హలో అండి, మీకు తెలుసా నేరేడు పళ్ళతో జామ్ ఎట్లా తయారు చేస్తారో? అండ్ మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ తెలియని వాళ్ళ కోసం నా వీడియోని ఫాలో అయ్యి నేర్చుకోండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇది వచ్చేసి మా పిల్లలకు చాలా ఇష్టంగా తిన్న జామ్ అండి. దీని ప్రాసెస్ ఎట్లా ఏంటి అనేది చూసేయండి. హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇప్పుడైతే వీడియో వచ్చేసి మీలో ఎంతమందికి తెలుసండి నేరేడు పళ్ళతో జామ్ తయారు చేయొచ్చని? తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇప్పుడు ఇంకా నేను ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. ముందుగా నేరేడు పళ్ళని మంచిగా వాటర్లో కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్లో వేసుకుని మనం ఒక వన్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అండ్ ఈ నేరేడు పళ్ళు ఉడకబెట్టేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఓన్లీ కాయలన్నీ వాష్ చేసి కుక్కర్లో పెట్టి మూత పెడితే సరిపోతుంది. అండ్ దానివల్ల ఏంటంటే కాయల్లో ఉన్న వాటర్ చాలా అనేది మనకి వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే ఇంక నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. కాయలు కడిగినప్పుడు వాటర్ చూసారా భలే కలర్ వచ్చినాయి. అండ్ ఇంకా స్టవ్ మీద పెట్టేసి వన్ విజిల్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. చూసారా, విజిల్ వచ్చిన తర్వాత ఆ ప్రెషర్ అంతా పోయే వరకు కూడా మనం అట్లనే ఉంచాలి. లేదంటే వాటర్ అనేది మొత్తం ఇలా స్ప్రెడ్ అవుతుంది. కలర్ మాత్రం భలే వచ్చింది కదండి, మంచి బ్యూటిఫుల్, నా ఫేవరెట్ కలర్ ఇది. నిజంగా నాకు చాలా ఇష్టం ఈ కలర్ అంటే. ఇప్పుడు ఇంకా ప్రెషర్ పోయిన తర్వాత దీన్ని ఓపెన్ చేసి లోపల ఉన్న సీడ్స్ అన్ని మనం సపరేట్ చేసుకోవాలి. అదేంటంటే మనం డైరెక్ట్ కాయలు వేసాం కదా, అవి కుక్ అయిపోయి ఉన్నప్పుడు మనం దాంట్లో ఉన్న గింజలన్నీ కూడా సపరేట్గా చేసుకోవాలి. ఇంకోండి మనకి ఇప్పుడైతే ఇట్లా కుక్ అయింది. మనం అసలు వాటర్ యాడ్ చేయకుండా ఎన్ని వాటర్ వచ్చిందో చూడండి. కొంచెం చల్లారిన తర్వాత మనకి ఈ టైప్లో ఉంటుంది. సో ఇప్పుడైతే ఇంక మనము వన్ బై వన్ కాయల్లోని గింజలన్నీ సపరేట్ చేసుకుంటే అట్లా సపరేట్ వచ్చేస్తుంది. అంటే దాని పల్పు అంతా కూడా లోపల ఉంటుంది. మన గింజలు ఓన్లీ సపరేట్ అయిపోయి ఉంటాయి కాబట్టి గింజలు ఇలా వేరు చేసుకుని సపరేట్ చేసుకోవాలి. కొంచెం ప్రాసెస్ కొంచెం పెద్దగా ఉంటుందండి. అంటే విసుక్కోకుండా మంచిగా చేసుకుంటే మన పిల్లల కోసం మనం ఏదైనా చేసుకుంటే బాగుంటుంది కదా, బయట కొనే ఫుడ్ కన్నా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే. సో ఇప్పుడైతే ఇంకా గింజలన్నీ సపరేట్ చేసిన తర్వాత ఆ గుజ్జంతా కూడా మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మిగిలిన కదండి ఆ వాటర్ వేసుకుని మనం మెత్తగా పేస్ట్ టైప్ చేసుకుంటే మనకి ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా మనం ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. ఎందుకంటే కాయల్లోంచి బోల్డంతా ఈ వాటర్ వచ్చింది కాబట్టి, అంటే రసం కదా ఇది కాయలది. సో ఈ వాటర్తోనే మనం మెత్తగా మిక్సీ పట్టుకుని మళ్ళీ ఒకసారి లాస్ట్గా ఒకసారి ఏమంటారు క్లాత్లో వేసి ఒకసారి మనము దాన్ని జల్లెడ చేసుకుంటే దాంట్లో ఏమన్నా ఎక్స్ట్రా చిన్న చిన్న పల్ప్స్ కానీ ఏమన్నా ఉంటే కనుక అదే తొక్కల టైప్ ఉంటాయి కదా, సో అవి కూడా మనకి అయిపోయి మంచి ప్యూర్ది జ్యూస్ టైప్ వస్తుంది అన్నమాట.
దాన్ని మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ అయితే చూడండి. ఇది నేను మిక్సీ పట్టి క్లాత్లో ఎలాగా వడగట్టాను ఏంటనేది మీరు చూడండి. చూసారుగా, ఇలా క్లాత్తో మొత్తం అంతా జ్యూస్ కూడా మనం సపరేట్గా చేసుకోవాలి. నేను డైరెక్ట్ పొయ్యి మీద పెట్టి బాండిలోనే చేశానండి, మళ్ళీ వేరొక బౌల్ ఎందుకులే అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడుకుతూ ఉండగా ఒక్క one and half spoon or two spoons cornflour తీసుకుని కొన్ని వాటర్ మిక్స్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా మనకి ఈ జ్యూస్ అనేది బాగా మరుగుతుంది చూడండి. ఈ మరిగే దాంట్లో ఇలా బబుల్స్ వస్తూ ఉంటాయి, అంటే వైట్ కలర్ కొంచెం బబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. దాన్ని చూసి మనం ఎక్కువ కంగారు పడక్కర్లేదు, ఎందుకంటే అది కుక్ అవుతున్నప్పుడు స్మెల్ కూడా కొంచెం డిఫరెంట్ వగర smell type some different smell వస్తుంది. సో దాన్ని అవాయిడ్ చేయండి. ఇలా మరుగుతున్న జ్యూస్ ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్న జ్యూస్లో మనము కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదా, దానిని ఇలా కలుపుకోవాలి. అంటే అంత చిక్కగా కాదు, అంత లూజ్గా కాకుండా కొంచెం సమానంగా కలుపుకొని మరుగుతున్న జ్యూస్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అక్కడక్కడ కొంచెం ఉండలు కట్టినట్టు అయిపోతుంది కదా. సో అట్లా ఇదంతా వేసిన తర్వాత ఇదంతా కూడా మంచిగా కొంచెం థిక్నెస్ వచ్చి దగ్గరగా అయ్యే వరకు కూడా మనం బాగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపి వేసాం కదా, ఆ పచ్చివాసన కూడా పోయే వరకు కూడా మంచిగా కుక్ చేసుకోవాలి.
ఇలా చిక్కపడిన దాంట్లో ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇవి మా చెట్టు కదండి, కొంచెం పుల్ల పుల్లగా ఉన్నాయి కాయలు. సో దానివల్ల నేను అంత పుల్లగా ఉంటే పిల్లలు ఇష్టపడరు కదా, కొంచెం స్వీట్నెస్ కూడా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఇందులో ఒక ఫైవ్ స్పూన్స్, అంటే మా షుగర్ స్పూన్ చాలా చిన్నదండి, సో దాంతో నేను ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. అంటే కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నాను. కొంచెం అంటే కొంచెం అంటే కొంచెం తితిగా పుల్ల పుల్లగా ఉండి అండ్ కొంచెం అక్కడక్కడ కొంచెం సాల్ట్నెస్ కూడా తెలిస్తే బాగుంటుంది కదా, సో అందుకని ఇంకా అవన్నీ వేసుకుని మంచిగా కుక్ చేసుకోవాలి. మంట చాలా తక్కువలో పెట్టుకోవాలని, ఎందుకంటే మళ్ళీ ఇది అడుగంటే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఇంక ఇలాగా బబుల్స్ అన్నీ చూసారా ఎంత మంచిగా వచ్చి మంచి కలర్ వచ్చింది. సో ఇది ఇలా చిక్కబడిందని మనకు తెలుస్తుంది. ఇలా ఒక స్పూన్ పైకి ఎత్తితే మంచి తీగలా తా సాగుతూ ఉంటుంది కదా. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంక ఇది కూల్ అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుని మనము పిల్లలకి సర్వ్ చేయడమే. మా పిల్లలకి నేను ఇది బ్రెడ్తో పెట్టానండి. నిజంగా చాలా ఇష్టంగా తిన్నారు, ఎందుకంటే వాళ్ళకి చాలా బాగా నచ్చింది. సేమ్ మనం బయట షాప్స్లో కొనుక్కుంటాం కదా కిసాన్ జామ్ అనేది, సేమ్ ఆ టేస్ట్లోనే ఉంది. చాలా హెల్దీ. ఇంకా ఇందులో మనం ఎలాంటివి ఏమి ఆయిల్స్ కానీ అలాంటివి ఫుడ్వి సంబంధించిన కలర్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.